కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని గాలి సుబ్బారావు ఫౌండేషన్ ఫౌండర్ మరియు చైర్మన్ గాలి సుబ్బరాజు పేర్కొన్నారు. మే ఒకటవ తేదీ బుధవారం రాత్రి ధవళేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గాలి గోవిందరావు స్థాపించిన వర్క్షాప్లో గాలి సుబ్బరాజు ఫౌండేషన్ ఫౌండర్ అండ్ చైర్మన్ గాలి సుబ్బరాజు ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులతో మేడే సందర్భంగా ఆత్మీయ కలయిక జరిగింది. ఈ కార్యక్రమంలో చేతి వృత్తుల పనివారు, నాయి బ్రాహ్మణులు, ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు. ఈ కలయికలో ముఖ్య అతిథులుగా రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుబాటి పురందేశ్వరి కుమార్తె నివేదిత, ఆమె భర్త అరుణ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. గాలి సుబ్బరాజు ఫౌండేషన్ ద్వారా కన్స్ట్రక్షన్ కంపెనీ ద్వారా అనేక మంది ఉపాధిని కలుగజేస్తూ పేద ప్రజలకు, అంధులకు, హెచ్ఐవి పాజిటివ్ రోగులకు సహాయం అందిస్తున్నారని వారి సేవలకు హర్షం వ్యక్తం చేశారు. మేడే సందర్భంగా వచ్చిన కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకుని వారికున్న ప్రతి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
అల్లుడు గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఈరోజు మరి ఆయన కడియంలో సిక్కడిపోయాడు. ఇంకా మూడు ఊళ్ళు క్యాంపింగ్ ఉంది. ఆయన లేట్ అవుతుంది రావడానికి. మీరంతా కష్టపడి కష్టపడి వచ్చున్నారు. రేపు పొద్దున మళ్ళీ మీకు కష్టపడాలి అంటే మీకు ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళాలి కాబట్టి ఈరోజు.
ఉన్నారు. గౌరవం అందరూ చప్పట్లు కొట్టాలంటే ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. పురంధేశ్వరి గారి కుమార్తె, వారి అల్లుడు గారు కూడా మధ్యలో ఉన్నారు. మేడం గారు చూస్తుంటే ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తున్నారు నాకు. ఆయన గట్టిగా చప్పట్లు కొడదాం. నిజంగా ఎన్టీ రామారావు గారి దగ్గరలో చూడలేకపోయాం కానీ మేడం గారిలో ఎన్టీ రామారావు కనపడుతున్నారు.
చౌదరి కూడా బుచ్చయ్య చౌదరి గారు కూడా రావాలి. కాకపోతే అమ్మగారు బుచ్చయ్య చౌదరి గారు ఈరోజు టూర్ చేస్తున్నారండి కడియం, సో అందుకే రాలేకపోయారు. ఈరోజు మీరందరూ ఇక్కడ మిమ్మల్ని నేను కలుసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇందాక పెద్దలు అన్నారు ఇది పొలిటికల్ మీట్ కాదు అని చెప్పి. నిజంగానే పొలిటికల్ మీట్ కాదండి, మన కుటుంబంలో ఉండే చిన్న చిన్న వ్యవస్థ, చిన్న చిన్న ఇష్యూస్, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడానికి కలుసుకున్నాం అనుకోండి. కాకపోతే ఏంటంటేనండి, చిన్న సమస్యలు కాస్త కొంచెం పెద్దవి. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఉన్నారో భవన రంగ నిర్మాణంకి సంబంధించిన వ్యక్తులు, వారితో పనిచేసేటువంటి మీరు, వారితో పెద్ద చిన్న కాదండి, వాడి వాళ్ళ కిందో పైన అలా కాదు, వారితో కలిసి పనిచేసే మీరు. మనకంటూ ఒక సమస్య రాజమండ్రికి ఎస్పెషలీ ఇసుక.
మనం లోటు ఇసుక ఒక టైంలో పన్నెండు వేలు కొనుక్కునే టైం ఉండిందండి. ఇప్పుడు చూస్తే ఒక లోటు ఇసుక మనం నలభై వేలకు కొనుక్కునే పరిస్థితి ఉంది. దీనితో భవన రంగ నిర్మాణంలో ఉండే వారు ఎవరైతే ఉన్నారో బిజినెస్ అనేది ఎలా చేసుకుంటారండి? వారికి కష్టమే, వారికి వారి కింద అంటే వారి కింద కాదు, వారితో పాటు ఉండే మీకు జాబులు కలిగించాలన్నా కష్టమే. ఏదన్నా డబ్బుతో కూడిందే కదండి. సో అటు ఇల్లు అమ్ముడుపోక, ఒకవేళ కట్టినా కూడా ఇల్లు అమ్ముడుపోక వారు కష్టపడి, జాబులు లేక మీరు కష్టపడి, ఎటు చూసినా కష్టాలే. మన కుటుంబంలో ఎటు చూసినా కష్టాలే. సో ప్రస్తుతం ఉండే సమస్య, మన ముందుండే సమస్య చాలా పెద్ద సమస్య అండి. ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, అటు బీజేపీ, టీడీపీ, జనసేన మూడు కలిసి ఎప్పుడైతే ముందుకొచ్చాయో, ఎందుకు వచ్చాయి? ఒక పెద్ద సమస్యని, ఒక పెద్ద సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టి మనకంటూ ఒక మెరుగైన భవిష్యత్తు, ఒక మెరుగైన రాష్ట్రాన్ని, ఒక మెరుగైన పాలనని అందించడానికి ముందుకు కలిసి వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారికైనా కూడా అండి, ఇప్పుడు ఆయన సినిమాలు చేసుకుంటూ ఉన్నా బాగానే సంపాదిస్తారు. కానీ ఈరోజు ఆయన రోడ్డెక్కి నేను చంద్రబాబు నాయుడు గారితో ఉన్నాను, నేను కలిసి, ఆయన తీసుకున్న స్పాంటేనియస్ రియాక్షన్ అండి అది. అంటే ఒక స్పాంటేనియస్ డెసిషన్. ఎందుకు తీసుకున్నారు? Because పరిస్థితులు బాగాలేవు, మార్పు రావాలి. ఆ మార్పు రావాలంటే ఎవరితో? మీతో. మీరు మార్పుని తీసుకురాగలిగితే ఇక్కడ మనకి స్టేట్లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసి, అక్కడ సెంటర్లో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేస్తే కనుక పద పదకొండవ ఆర్థిక స్థానం నుంచి ఐదవ ఆర్థిక స్థానానికి తీసుకురావడానికి పదేళ్ళు పట్టింది మనకి. మన భారతదేశం పదకొండవ ఆర్థిక స్థానం నుంచి ఐదవ ఆర్థిక స్థానంలోకి వచ్చింది ఇప్పుడు. ఇంకొక ఐదేళ్ళు కనుక ఆయన ప్రధానమంత్రిగా ఉంటే మూడవ ఆర్థిక స్థానానికి తీసుకొచ్చేంత స్తోమత ఆయన ఒక్కడికే అండి ఉంటుంది. అలాగే ఇక్కడ మన సెంట్ స్టేట్లో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ పవర్లోకి తీసుకొస్తే ఈ అరాచకపు రాజకీయాలకి మనం ఒక ముగింపు పలికి బెటర్ భవిష్యత్తు, ఒక మెరుగైన భవిష్యత్తు కోసం మనం బాట వేసిన వాళ్ళం అవుతాం. సో రేపు పదమూడో తేదీన జరిగే ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, మీరు వేసే ఆ అమూల్యమైన ఓటు మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తుకి ఒక చక్కటి దారి చూపిస్తుందండి. సో మీతో పాటు ఇంకో పది మందితో ఓటు వేయించి మన భవిష్యత్తుని మెరుగుపరచాలని, ఈ ఎన్డీఏ కూటమికి తోడ్పడాలని ఆశిస్తూ, నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే ఈ యొక్క మరి ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మేడే అనేది మా యొక్క వృత్తిపరంగా మాకు ఈ యొక్క బిల్డింగ్ మరి కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి కార్మికులకు లింక్ ఇది. ఎందుకంటే మేము వారు పనిచేస్తేనే మేము ముందుకెళ్తుంది. మా ఏ సంస్థ అయినా సరే కార్మికులు లేకుండా అసలు ఏ సంస్థ, ఏ ఫ్యాక్టరీ, మరి ఏ వ్యవసాయం, వ్యవసాయానికి కూడా వ్యవసాయ కూలీ కావాలి. అందరూ కార్మికులే. కార్మికులు లేకుండా అడుగు ముందుకెళ్తా దేశం. అటువంటి కార్మికులు ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది. గవర్నమెంట్ దీన్ని పరిష్కరించలేకపోతుంది. కారణం ఏంటంటే ఈ యొక్క కార్మికులకు మరి ఇన్సూరెన్స్ ఫస్ట్ పాయింట్, ఇన్సూరెన్స్ లేక వారికి చాలా ఇబ్బంది. ఆ కుటుంబంలో ఆ మేస్త్రి గారు లేకపోతే ఆ యొక్క ఆ వంట మేస్త్రి గారు లేకపోతే ఆ ఎలక్ట్రీషియన్ ఎవరో ఒకరు కార్మికుడు అయినటువంటి వారు మరి కాలం చేస్తే ఆ కుటుంబం రోడ్డు మీద పడే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ మా కార్మికుల పక్షంగా కావాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ పాలసీ కూడా బెస్ట్ పాలసీ అయి ఉండాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరాలు కట్టుకోలేరు, గవర్నమెంటే కట్టాలి. వాళ్ళకి తక్కువ అంటే ఫైవ్ ల్యాక్స్ ఎవరు మరణించినా ఆ కుటుంబానికి అందజేసేటువంటి పాలసీలు మరి గవర్నమెంట్ వారికి అందజేయాలి. మేడే పక్షంగా, మేడే డేగా మేము కోరుకుంటున్నాం. అది మేడే మరి జరుగుతున్న జరుపుకోవడానికి సంతోషకరమైన దినం కార్మికులకి. ఈరోజు మాట్లాడే రైట్ ఈ యొక్క మేడేకి దేవుడు మరి ఆ రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు, ఆ హక్కు కోసం మేము చెప్తున్నాం. అలాగే ఈ శాండ్ పాలసీలు కూడా మార్చాలి. శాండ్ కూడా అందుబాటులో లేక మా యొక్క ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లేవు. అలాగే నెక్స్ట్ రియల్ ఎస్టేట్ లేదు. మన బిల్డింగ్ మరి ఫ్లాట్స్ అన్నారు. పెయింటర్లు ఇబ్బంది పడుతున్నాం, వంట మేస్త్రులు ఇబ్బంది పడుతున్నారు, టాపీ మేస్త్రులు ఇబ్బంది పడుతున్నారు, కూలీలు ఇబ్బంది పడుతున్నారు. ఈ మరి ఈ గవర్నమెంట్ ఇప్పుడు దాకా మరి కొన్ని ఏం చేసినా తాత్కాలికంగా చేసామన్నారు. అందువల్ల.
క్షమించండి, బట్ ఓపికగా కూర్చుని కనీసం మేము చెప్పేది, ఇప్పుడు సుబ్బరాజు గారు చెప్పిన, నివేదిత గారు చెప్పిన, జస్ట్ నేను చెప్పేది ఒక్క నిమిషం కొంచెం టైం తీసుకుని ఆలోచించండి. అందులో ఏది నిజం, మేము ఏం చెప్తున్నాం అనేది కనీసం ఆలోచించి దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. కానీ మీరు ఆలోచించండి, అదే అన్నిటికంటే ముఖ్యం. ఈరోజు అదే జనాల్లో మిస్ అవుతుంది, ఆలోచన విధానం. మనం ఆలోచించగలం అనేది నమ్మకం. ఆలోచించి ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలు ఆలోచించి అసలు ఏం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, ఇప్పుడు ఇంత పరిస్థితి నిజంగానే ఉందా, ఉంది. సో that's why ఆలోచించి మనం ఏం చేయగలం ఆ పని చేసి ఈ మార్పు తీసుకురాగలిగితే మన రాష్ట్రం బాగుపడుతుంది. ధన్యవాదాలు. Thank you.